నాలుగు సోలు అదలు ఉన్నాయా?
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. సాధిస్తాం, సాధిస్తాం పవన్ కళ్యాణ్ ఆశయాలు, సాధిస్తాం, సాధిస్తాం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను. జిందాబాద్ జనసేన పార్టీ.
కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సర్వేపల్లి నియోజకవర్గంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ ఈరోజు ఒక పండుగ దినంలాగా జరిపేటువంటి పరిస్థితి. ఏదైతే ఈ రాష్ట్రంలో కౌలు రైతులు 3000 కుటుంబాలు చనిపోతే ఆ కుటుంబాలు చీకట్లో వెళ్ళిపోకుండా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు వారి జీవితాల్లో వెలుగుని నింపినటువంటి పరిస్థితులు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ప్రజలందరూ కోరుకునేది కూడా ఒక నీతి నిజాయితీ గల నాయకుడు రావాలి అని చెప్పి కోరుకుంటున్నారు. మరి వారి ఆశయాల సాధన కావాలంటే, నీతి నిజాయితీగా పరిపాలన జరగాలి అంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే, రైతులు సుభిక్షంగా ఉండాలంటే, రైతులు బాగుండాలి అంటే రాష్ట్రం బాగుండాలి. వీళ్ళందరూ బాగుండాలంటే కాబోయే ముఖ్యమంత్రి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మాత్రమే.